ఒక ఫోటో ముందు ఊతకర్రల సహాయంతో నడుచుకుంటూ వచ్చిన దివ్యాంగుడి ఆప్యాయత ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. ఆ వ్యక్తి చూపించిన అభిమానం జగన్ పట్ల ప్రజల్లో ఉన్న లోతైన అనురాగాన్ని స్పష్టం చేస్తుంది. ఈ వైరల్ వీడియోలో ఆ వ్యక్తి రెండు ఊతకర్రల సాయంతో నెమ్మదిగా కారు వెనుక ఉన్న జగన్ ఫోటో వద్దకు నడుచుకుంటూ వెళ్ళాడు. ఆ ఫోటోపై పేరుకుపోయిన దుమ్మును తన చేతితో తుడిచి ఆ తర్వాత ఫోటోను ముద్దు పెట్టుకున్నాడు. ఈ దృశ్యం చూసిన ప్రతి ఒక్కరూ భావోద్వేగానికి లోనయ్యారు. ఎంతో మంది నెటిజన్లు ఈ వీడియోను షేర్ చేస్తూ ఇలాంటి అభిమానాన్ని రాజకీయ నాయకుడిగా జగన్ మాత్రమే సంపాదించగలడు అని వ్యాఖ్యానిస్తున్నారు. మాటల కన్నా అభిమాని చేష్టలే జగన్ ప్రజల హృదయాల్లో ఎంత గొప్ప స్థానాన్ని పొందారో తెలియజేశాయి. ఎన్నికల్లో గెలుపోటములు సహజమే అయినప్పటికీ ప్రజల హృదయాల్లో స్థిరమైన స్థానం సంపాదించడం గొప్ప విషయమని, అది గతంలో రాజశేఖర రెడ్డి సాధించగా ఇప్పుడు జగన్లోనూ అదే కనిపిస్తోందని నెటిజన్లు పేర్కొంటున్నారు. పేదల సమస్యపై స్పందించిన నేతగా జగన్ పట్ల ఉన్న ఆదరణ ఈ వీడియో ద్వారా మరోసారి వెల్లడైంది. అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల గుండెల్లో చోటు దక్కించుకోవడం చాలా గొప్ప విషయమని, దానికి ఈ వీడియో నిలువెత్తు సాక్ష్యమని పలువురు అభిప్రాయపడుతున్నారు. భవిష్యత్తులో రాజకీయ ప్రయాణం ఎలా ఉన్నా జగన్ ప్రజల గుండెల్లో సంపాదించుకున్న స్థానం మాత్రం మారదని ఈ వీడియో స్పష్టం చేసింది. ఈ సంఘటన జగన్ పట్ల ప్రజలకున్న బలమైన భావోద్వేగ బంధానికి నిదర్శనంగా నిలుస్తోంది.